ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరితో కూడా పని చేయించుకునేవారు కాదు, ఉచితంగా పని చేయించుకునేవారు కాదు. మీకు ఒక ఉదాహరణ చెప్తా. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నుంచి మదీనా వెళ్లాల్సిన టైం వచ్చేసింది కదా. ఆ టైంలో హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తాలాను రెండు ఒంటెల్ని బాగా మేపుతారు, బాగా బలంగా. ఎందుకంటే ఒకవేళ అల్లా వైపు నుంచి మదీనా వెళ్ళాలి అనేటువంటి ఆదేశం వస్తే గనుక నేను ప్రవక్త వారు వెళ్ళాలి మదీనా, అందుకోసం రెండు ఒంటెలు మేపాలని చెప్పి వారు చాలా బలంగా రెండు ఒంటెలు మేపుతారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒకరోజు మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం ప్రవక్త వారు హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు ఇంటికి వస్తారు. ఓ దైవ ప్రవక్త, ఏంటి ఈ వేళల్లో వచ్చారు అని అడుగుతారు. ఓ దైవ ప్రవక్త, మీరు ఎందుకు వచ్చారు ఈ సమయానికంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, అబూబకర్, మనకు అల్లా యొక్క ఆదేశం వచ్చేసింది, ఈ రాత్రి మనం మదీనా వెళ్ళాలయ్యా అని చెప్పి అంటారు. అప్పుడు హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తాలాను, ఓ దైవ ప్రవక్త, నేను మీకోసం ఒక ఒంటెను మేపుతూ ఉన్నాను, ఆ ఒంటెను మీకోసం నేను హదియా కానుగ్గా ఇస్తున్నాను, తీసుకోండి అంటే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, అబూబకర్, నేను ఉచితంగా తీసుకోను, దీని ధర ఎంతో చెప్పు, చెల్లించి తీసుకుంటానంటారు. హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు ఏడుస్తారు, ఓ దైవ ప్రవక్త, నేను నా తల్లిదండ్రులు కూడా మీకోసం త్యాగమైపోను గాక, మీరు నాకు దీని యొక్క ధర చెల్లించి నన్ను దూరం చేస్తారా అని చెప్పి. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, అబూబకర్, నాకు ఉచితంగా ఇష్టం లేదయ్యా అని చెప్పి. ఈ రోజున దురదృష్టం ఏంటంటే షాపుకి వెళ్తారు మనోళ్ళు షాపుకి వెళ్తారు. ఈయన నమాజీ కదా అని చెప్పి మనోళ్ళు కొద్దిగా తక్కువ డబ్బులు చెప్తే, అభి జరా కమ్తి కరే జనా, జర జాదా బోలేసరు కహినా రేటే. బేరం ఆడడం సున్నత్ కానీ బేరం ఆడి అవతలోని చావగొట్టడం, అతనికి నష్టం చేయడం సున్నత్ కాదండి. కొద్దిమంది ఇదేం బేరం ఆడతాం అర్థం కాదు. ఓకే, ఆయన 200 చెప్పారు, మనం ఒక 180కి అడిగాం లేదా 170కి అడిగాం. ఆ సిగుదైతే నవ్వతలేలో ఏంటిది? జీవితంలో ఇంకోసారి గడ్డం టోపీ ఎటువంటి నమ్మడు ఆయన, అసలు నమ్మడు. అరే ఏదో ఆయన సున్నతుల్లో ఉన్నాడు కదా, నమాజ్ చేసే మనిషి కదా అని చెప్పి మనకి తక్కువ డబ్బులు చెప్తూ ఉంటే మనమే ఆయన దగ్గరికి వెళ్ళి ఇంకొద్దిగా తగ్గించమని చెప్పి ఇంకొద్దిగా తగ్గించమని చెప్పి టార్చర్ చేస్తుంటే ఇంకోసారి కరెక్ట్ రేట్ ఎందుకు చెప్తాడండి? చెప్పడు. ఇంకొద్ది మంది మరీ దాటిపోతారు, పక్కన తీసుకెళ్తుంటారు. తీసుకెళ్ళి అఫ్రోజ్ భాయ్ ఈయన బయానా కర్తేని జరా రేట్ కమ్ కరు. ఎందుకురా నాయన నా గౌరవం తెస్తావు ఆయన దగ్గర? ఎందుకు భాయ్, డబ్బులు ఎంతో ఇస్తే ఆ గౌరవం గౌరవం కింద ఉంటుంది అక్కడ. నేను భయాలు చేస్తున్నాను, ఆయన నాశనం అయిపోమంటావు ఎలాగా? అది కరెక్ట్ కాదు కదా. మీకు అంత ప్రేమ ఉంటే మీరు డబ్బులు ఇవ్వకండి అఫ్రోజ్ భాయ్ చెప్పి మీరు ఎట్టేసుకోండి పూర్తిగా, గొడవ ఉండదు.
అంటే నేనేమన్నానంటే టోపీ గడ్డం చూపించి అడుక్కోవద్దు పై, గౌరవం పోద్ది మంది సమాజంలో, సమాజంలో గౌరవం పోద్ది. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తమ పనిని తామే స్వయంగా చేసుకునే అలవాటు వారికి ఉండేది. తమ పని తామే. ఎంతవరకు ఫతహుల్ కులూబ్లో రాయబడి ఉంది, ఒకవేళ ప్రవక్త వారు ఒంటె మీద ఉన్నప్పుడు తమ చేతిలో ఉండే ఒంటెను కొట్టడానికి ఏదైతే ఉపయోగిస్తారో చేతి యొక్క కర్ర కొరడా లాంటిది కనుక ఉంటే అది కింద పడిపోతే ఆ కొరడాని ప్రవక్త వారు ఎవరినో పిలిచి అది పైకి ఇవ్వయ్య అనేవారు కాదు, ఒంటెని కిందకి దింపుకొని స్వయంగా ఆయన దిగి అది తీసుకునేవారు. మనోళ్ళు ఇంట్లో కంచాలే తీరు, కంచం తీయడానికే భారం. निकाल रही है सुबी, निकाले, साफ करे, हमें निकाले जा, कुछ नहीं होता, सिंक में डाले जा, कुछ नहीं होता। మనం తీయచ్చు తిన్న కంచం, ఆ సింక్లో వేయచ్చు, అబ్బే ఇది తీయడానికే నడుము పట్టేస్తుంది. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం దానం చేయడానికి అప్పులు చేసేవారండి.